Mulugu జిల్లా కేంద్రంలో దొంగ నోట్లు కలకలం రేపాయి. ఓ షాపు యజమాని మూడు లక్షల యాభై వేల రూపాయలు డిపాజిట్ చేయడానికి బ్యాంకుకు వెళ్ళగా అందులో ఒకటి ఐదు వందల నకిలీ నోటు ఉన్నట్లుగా బ్యాంకు సిబ్బంది గుర్తించారు. దీంతో Mulugu జిల్లాలో దొంగ నోట్లు చెలామణి అవుతున్నాయా అనే అనుమానాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. Mulugu జిల్లా కేంద్రంలో దొంగ నోట్లు కలకలం రేపాయి. ఓ షాపు యజమాని మూడు లక్షల యాభై వేల రూపాయలు డిపాజిట్ చేయడానికి బ్యాంకుకు వెళ్ళగా అందులో ఒకటి ఐదు వందల నకిలీ నోటు ఉన్నట్లుగా బ్యాంకు సిబ్బంది గుర్తించారు. దీంతో Mulugu జిల్లాలో దొంగ నోట్లు చలామణి అవుతున్నాయా అనే అనుమానాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి సుధాకర్.
Thank you Abhita. ఈ రోజు ఉదయం వరంగల్ Mulugu జిల్లా కేంద్రంలోని ఎస్బీఐ బ్యాంక్ గ్రోమోర్ గ్రోమోర్ షాప్ సంబంధించిన వ్యక్తి అందులో ఎవరైతే వర్క్ చేస్తున్నారో అక్కడ ఉన్న క్యాషియర్ ఆ డబ్బులను తీసుకెళ్లి బ్యాంక్ లో జమ చేయ జమ చేయడానికి వెళ్ళడం జరిగింది. మొత్తం మూడు లక్షల యాభై వేల రూపాయలు గ్రోమోర్ సంస్థ గ్రోమోర్ సంస్థ అంటే అక్కడ ఉన్న ఎరువులకు సంబంధించిన గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ఎరువులు అయితే ఎవరైతే కొనుక్కోపోతారో ఈ యొక్క ఎరువుల డిపోలో ప్రతిరోజు జరిగే సేల్స్ కు సంబంధించిన డబ్బులు ఉదయం నుండి సాయంత్రం దాకా సేల్ చేస్తారు. ఉదయం మరుసటి రోజు బ్యాంక్ లో జమ చేయడం జరుగుతుంది. నిన్న ఆదివారం రెండో శనివారం కావడంతో పాటు ఈ రోజు ఉదయం తీసుకొచ్చి మూడు లక్షల యాభై వేల రూపాయలు బ్యాంక్ లో జమ చేస్తున్న సందర్భంలో అందులో ఐదు వందల నోట్ల నుంచి అది బ్యాంక్ కౌంటింగ్ చేస్తుండగా ఒక ఫేక్ నోట్ రావడం జరిగింది. ఒక ఫేక్ నోట్ రావడంతో పాటు మొత్తం పూర్తి స్థాయిలో అతను తీసుకొచ్చిన ఐదు వందల నోట్లు ఎన్ని ఉన్నాయో అవన్నీ మొత్తం క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఇందులో దొంగ నోట్లు వస్తున్నాయని చెప్పేసి ఉద్దేశంగానే ఎస్బీఐకి సంబంధించిన అక్కడ ఉన్న ఆఫీసర్స్ కానీ అక్కడ ఉన్న క్యాషియర్ దాన్ని గుర్తించి ఇది ఫేక్ నోట్ అని చెప్పి నిర్ధారించిన తర్వాత అతను తీసుకొచ్చిన డబ్బులు మొత్తం కూడా ఆ మొత్తం పరీక్షించడం జరిగింది. దీంతో పాటు ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతమైన Mulugu జిల్లాకు సంబంధించి ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వారు మొత్తం ఏజెన్సీలో ఉంటారు, కొంతమంది నిరక్షరాస్యులు ఉంటారు. ఇక్కడ దొంగ నోట్ల చలామణి చేయడానికి కూడా ఎక్కువ శాతం అవకాశం ఉంటుందన్న సందర్భంలో కూడా అందరూ వచ్చి ఇక్కడ దొంగ నోట్లు ఫేక్ నోట్లు అట్లా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఉద్దేశంగానే జరిగిందని చెప్పేసి అక్కడ చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఎందుకంటే ఇటు ఛత్తీస్గఢ్ కానీ ఇటు మహారాష్ట్ర నుంచి కూడా త్వరగా అక్కడి నుంచి వచ్చేది కూడా ఇక్కడ ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతాల్లో కలవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ దొంగ నోట్లు చలామణిలో వస్తున్నాయి. మళ్ళీ గత కొద్ది రోజుల నుంచి చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ యొక్క దొంగ నోట్లు రావడంతో పాటు ఒకసారి ఉలిక్కిపడ్డ బ్యాంక్ మేనేజర్ కానీ అక్కడ ఉన్న Mulugu జిల్లా సంబంధించిన ప్రజలు ఉలిక్కిపడి దాంతో పాటు ఇంకా ఎలాంటి ఎన్ని నోట్లు ఉన్నాయని చెప్పేసి మొత్తం ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఐదు వందల నోటు ఇస్తే వామ్మో ఐదు వందల నోటు అన్న ఒక పరిస్థితి కూడా అక్కడ ఏర్పడుతుంది. అభిత,
దీనిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సుధాకర్?
ఇది ఒక ప్రైవేట్ సంస్థ, గ్రోమోర్ సంస్థ కాబట్టి ఇక్కడికి మొత్తం రైతులే వచ్చి ఒక డబ్బులు చెల్లించడం జరుగుతుంది. ఇంతమంది రైతుల్లో ఏ రైతు వచ్చి ఇస్తాడో అనేది కూడా వాళ్ళు గుర్తుపట్టని పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గ్రోమోర్ సంస్థకు వచ్చేసి వాళ్ళు బయట నుంచి సీసీ కెమెరాలలో కూడా ఆ, పరీక్షించినా కూడా దొరకని పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క గ్రోమోర్ కేంద్రానికి సంబంధించి పొడుగుదగా లైన్ ఉంటుంది. లైన్ లో బయట నుండే వాళ్ళు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు పక్క గోదాంలోకి వెళ్ళి వారికి సంబంధించిన ఎరువులను తీసుకువెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. దీనిపైన ఎవరు ఏంటి అని గుర్తుపట్టని పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇక్కడ గ్రోమోర్ సంస్థకు సంబంధించిన వారు కూడా చెప్పడం జరిగింది. దీనిపైన పోలీసులు కూడా ఆ, క్షుణ్ణంగా పరిశీలించి అసలు ఎవరు తీసుకొచ్చారు ఏంటి అనే ఆ కోణంలో కూడా విచారణ చేసి ఆ యొక్క సమస్య సాల్వ్ చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఐదు వందల నోట్లు తీసుకున్నప్పుడు జాగ్రత్త అని చెప్పేసి ఇటు బ్యాంక్ మేనేజర్ కానీ బ్యాంక్ సిబ్బంది కానీ ఇటు పోలీసు వారు కూడా హెచ్చరించడం జరుగుతుంది.
Right, thank you Sudhakar.